Hello, welcome to P S R V. ఈరోజు పిల్లల ఫస్ట్ డే స్కూల్ వ్లాగ్ని పోస్ట్ చేస్తున్నాను. USA లో స్కూల్స్ స్టార్ట్ అయ్యి చాలా రోజులైంది, కానీ వీడియో పెట్టడం లేట్ అయింది. మార్నింగే లేచి లంచ్ బాక్స్లు ప్రిపేర్ చేశాను. ఇంకా సెవెన్ ఫార్టీ ఫైవ్కి క్లాస్ రూమ్లో ఉండాలి. సెవెన్ థర్టీకి ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇక్కడ స్కూల్ డిస్టెన్స్ వచ్చేసి by walk six to seven minutes ఉంటుంది. కొంచెం ఫాస్ట్గా నడిస్తే ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇక స్కూల్ ఫస్ట్ డే కాబట్టి క్లాస్ రూమ్ వరకు పిల్లల్ని డ్రాప్ చేయొచ్చు అని చెప్పారు. సో అందరు పేరెంట్స్ పిల్లల్ని క్లాస్ రూమ్ వరకు డ్రాప్ చేయడానికి రెడీగా ఉన్నారు. కరెక్ట్గా సెవెన్ థర్టీకి డోర్స్ ఓపెన్ చేశారు. లోపలికి ఎంటర్ అవగానే బెలూన్ డెకరేషన్ దగ్గర పిక్చర్ తీసుకొని క్లాస్ రూమ్లోకి వచ్చేసాము. ఇంకా అందరూ కొంతమంది క్లాస్ రూమ్లో టీచర్ దగ్గర ఫొటోస్ దిగుతున్నారు. ఫస్ట్ డే అండి ఇలా, ఇంకా నెక్స్ట్ డే నుండి అసలు ఉండదు. ఇక్కడ స్కూల్స్లో ఏంటంటే అన్నీ మనకి మెయిల్ చేస్తారు. ఏ విషయమైనా సరే మెయిల్ చేస్తారు. మనం కూడా మెయిల్ చేయొచ్చు. డైరెక్ట్ కమ్యూనికేషనే ఉండదు. ఎప్పుడు మెయిల్ చెక్ చేసుకుంటూ ఉండాలి. సో పిల్లలిద్దరిని క్లాస్ రూమ్ వరకు డ్రాప్ చేశాను. ఇద్దరు టీచర్స్ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. మార్నింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి క్లాసెస్ స్టార్ట్ అయ్యి టూ ఫిఫ్టీ ఫైవ్ వరకు ఉంటాయి. టూ ఫిఫ్టీ ఫైవ్కి డిస్మిసల్ అన్నమాట. ఇక ఇంటికి వెళ్ళిపోయి టూ ఫిఫ్టీ ఫైవ్కి వస్తే సరిపోతుంది. ఆఫ్టర్నూన్ అయింది. ఇంకా పిల్లల్ని పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాను. సో టూ ఫిఫ్టీ ఫైవ్కి స్కూల్ దగ్గర ఉన్నాము. ఇక పిల్లలు కొంచెం ఫస్ట్ డే కాబట్టి కొంచెం లేట్గా వచ్చారు. ఇంకా వాళ్ళని పిక్ చేసుకున్నాము. ఫస్ట్ డే స్కూల్ అయితే చాలా బాగుందట. ఇంకా న్యూ ఫ్రెండ్స్ అవ్వలేదు కానీ చాలా బాగుందని చెప్పారు. సో ఇంటికి వెళ్ళిపోయాము. ఇదండి ఫస్ట్ డే స్కూల్ వీడియో. నచ్చినట్టయితే please like, share, subscribe P S R V. Thank you.